అంటే సాతాను కొందరిని పట్టినప్పుడు కొందరు దయ్యం పట్టిన వాళ్ళు పిచ్చి పిచ్చిగా వ్యవహరించినట్లుగా అందరూ వ్యవహరించారు. But devil is there. ఆ జెంటిల్మెన్ దయ్యాలన్నమాట. బయటకు చాలా డిగ్నిఫై కనబడతాయి, కానీ ఆ మాటలు, ఆ ఆలోచన, ఆ వైఖరి మాత్రం పక్క దయ్యం దూరి ఉంటుంది. దాన్ని కూడా మనం ఆర్గ్యుమెంట్తో కన్విన్స్ చేయలేం. యేసు నామములో ఈ దయ్యము పోవాలని ప్రార్థన చేయడమే. మూగదయ్యం కొందరికి పట్టుంటుంది. వాళ్ళు అన్ని బాగా మాట్లాడతారు, కానీ యేసయ్య గురించి మాట్లాడరు. అందరి గురించి మాట్లాడతాడు. ఊర్లో ఆ చివరి నుండి ఈ చివరి వరకు అందరి గురించి మాట్లాడతాడు. వాళ్ళు ఇలాగ, వీళ్ళు అలాగ, వీళ్ళు అలాగ, అలాగా, మీరు అలాగ, అలాగా అంటాడు. కానీ యేసయ్య గురించి పెగలదు నోరు. నీరుగు పొరుగు వారికి యేసయ్య సువార్త ఎంతమంది చెబుతున్నావు? సత్యము గురించి ఎంతమందికి నువ్వు మాట్లాడుతున్నావు అంటే అది మాట్లాడు, కానీ ఇక అందరి గురించి వరుస పెట్టి మాట్లాడుతుంటున్నాడు ఇలా. ఎందుకంటే మూగదయ్యం పట్టింది. కొందరు యేసయ్య గురించి మాట్లాడటం లేదు, యేసు గురించి సాక్ష్యం ఇవ్వటం లేదు. యేసయ్య నా దేవుడు, ఆయన మీకు రక్షణ ఇస్తాడని ప్రకటించలేకపోతున్నారంటే డీసెంట్ జెంటిల్మెన్ దయ్యం పట్టింది, మూగదయ్యం అది. యేసయ్య చేసిన ప్రతి స్వస్థత వెనకాల ఆధ్యాత్మిక పాఠం అనేది ఉంది. నువ్వు యేసయ్య గురించి మాట్లాడలేకపోతున్నావు, సాక్ష్యం ఇవ్వలేకపోతున్నావు. ఏమండి అంటే అర్థం ఏంటంటే నీకే తెలియకుండా మూగదయ్యం ఒకటి పట్టింది. యేసయ్య స్వస్థపరచగానే వాడు మాట్లాడడం మొదలుపెట్టాడట. మనం అడగాలి, దేవా నాకు తెలియకుండా ఏదో దయ్యం దూరినట్టుందయ్యా, నాకు అన్నీ మాట్లాడుతున్నా కానీ నీ గురించి మాట్లాడలేకపోతున్నానేంటి? మీరు ఫ్రెండ్స్తో కలిసినప్పుడు పిచ్చాపాటి మాట్లాడుతుంటారు, ఆ మధ్యలో ఒక్క పాయింట్ యేసయ్య గురించి టచ్ చేస్తావా నువ్వు? ఎందుకు చేయవు? దయ్యం పట్టింది. నేను యథార్థం చెప్తున్నా. నువ్వు మనుషులతో మాట్లాడినప్పుడు గంటల తరబడి మాట్లాడిన డిస్కషన్లో తప్పక వాడికి సువార్త బీజం పడేటట్టు చేయాలి నువ్వు. అవునండి, నువ్వు మళ్ళా మామూలు కన్వర్జేషన్లోకి రావచ్చు, కానీ వాడికి మాత్రం యేసయ్యను పరిచయం చేశాకే వాడు నీ దగ్గర నుంచి వెళ్ళాలన్నమాట. ఏమో నీతో మాట్లాడినప్పుడు అదే వాడికి ఆఖరి రోజేమో, that is last time ఏమో. ఒక సహోదరి చాలా రోజుల క్రితం నాతో మాట్లాడింది. లాస్ట్ టైం అదే ఆ అమ్మాయితో మాట్లాడడం. తర్వాత ఇంట్లో గొడవ అయ్యి అవన్నీ చెబితే బాగుంటుంది కానీ నెక్స్ట్ చనిపోయింది. చనిపోయే ముందు నాతో మాట్లాడింది. దేవుని మహాకృప, ఆ టైంలో ఆమెకు సువార్త చెప్పాను.
అమ్మాయికి సువార్త చెప్పాను నేను, నువ్వెంత ఏదో బాధపడుతున్నావు అమ్మా, యేసయ్య నమ్మకపోతే నువ్వు చనిపోతే నరకానికి వెళ్తావు, అవన్నీ వదిలేసాయి, ఇంట్లో సమస్యలు ఒంట్లో సమస్యలు అన్నీ వదిలేసి ప్రభుకి నీ హృదయాన్ని ఇవ్వు అని చెప్పాను. మౌనంగా ఏడుస్తూ విన్నది. తర్వాత చనిపోయినందున వార్త తర్వాత వారం నేను విన్నాను. ఏమో ఈ మధ్యలో ఆవిడ నేను చెప్పిన మాటను బట్టి ప్రార్థన చేసి ఉండొచ్చేమో, పరలోకంలో ఒకవేళ నేను చూస్తానేమో. నీతో ఎవరైనా స్నేహితులతో బయట వాళ్ళతో నువ్వు మాట్లాడినప్పుడు బహుశా అది నీకు వారితో కలవడం ఆఖరిది అవ్వచ్చేమో. Why you miss that choice? ఎందుకు ఆ చాయిస్ నువ్వు పోగొట్టుకోవాలి? యేసయ్య గురించి మాట్లాడాలి. అమ్మో, ఒకేసారి మాట్లాడితే వీడేమనుకుంటాడో, ఈసారి కలిసినప్పుడు ప్రభు గురించి చెప్దాంలే అంటే ఈసారి ఉండదు. ఆత్మ రెస్పాన్సిబిలిటీ ఎవరిదవుతుంది? అందుకే సువార్తకి సాతాను ఎన్ని ఆటంకాలు సృష్టిస్తాడంటే, నువ్వు సువార్త చెప్పాలి ఒక వ్యక్తిగా అనుకున్నప్పుడు పంతం పట్టి వాడికి చెప్పాల్సిందే. ఎన్ని ఆటంకాలు సాతాను కలగజేసినా ససేమిరా నేను ఒప్పుకోను, వాడిని వెంటాడి వెంటాడి వాడికి సువార్త చెప్పేదాకా నువ్వు వదలొద్దు అనమాట. అంత ప్రేరేపణ వాడికి సువార్త చెప్పాలని నేను బలంగా వస్తుందంటే వాడి టైం దగ్గర పడిందని అర్థం. సైతానుగాడు వాడి కోసం ఒక స్కెచ్ ఏదో గీసాడని అర్థం. నిదానం మనం ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? యేసుతో మాట్లాడాలి, యేసయ్య గురించి మాట్లాడాలి. ఈ రెండు పనులు బిజీగా ఉంటే మూడో వ్యక్తి గురించి నువ్వు మాట్లాడే టైం ఉండదు. అందరి గురించి మనం ఆలోచించి మాట్లాడుతున్నాం అంటే అర్థం ఏంటంటే ఈ రెండు మనం చేయాల్సినవి కరెక్ట్గా చేయటం లేదని అర్థం.